హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Venkatesh. Welcome to our YouTube channel chill bro updates 2.0. నేను ఇప్పుడు చెప్పబోయే అమ్మాయి మీరు 3 డేస్ నుంచి చూస్తూనే ఉంటారు. మీరు చూడకపోయినా ఇన్స్టాగ్రామ్ మీకు చూపించే ఉంటుంది. అంతలా ట్రెండింగ్ అవుతుంది. 3 డేస్ బ్యాక్ ఒక అబ్బాయి ఈ అమ్మాయి వీడియో తీసి ఇన్స్టాగ్రామ్లో వదిలాడు. అప్పటి నుంచి ఫుల్ ట్రెండింగ్ అవుతుంది. వన్ నైట్లోనే స్టార్ అయిపోయింది. అంతలా వీడియోస్ అన్నీ ట్రెండింగ్ అవుతున్నాయి. ఆల్ యూట్యూబ్ ఛానల్స్ అలాగే న్యూస్ ఛానల్స్ కూడా ఆ అమ్మాయి వెనకే పడుతున్నారు ఇప్పుడు. అంతలా ట్రెండ్ అయింది. ఇంకా మహాకుంభమేళాలో ఈ అమ్మాయి ఉంటుంది. మహాకుంభమేళా నుంచి ఏ ఫొటోస్ వీడియోస్ వచ్చినా ఫుల్ ట్రెండింగ్ అవుతుంటాయి. అలాగే ఈ అమ్మాయి కూడా అక్కడ దండలు రుద్రాక్షలు అమ్ముతూ ఉంటుంది. ఒక అబ్బాయి ఈ అమ్మాయి వీడియో తీసి ఇన్స్టాగ్రామ్లో వదిలాడు. ఫుల్ ఫేమస్ అయిపోయింది, స్టార్ అయిపోయింది. ఈ అమ్మాయి చేపకళ్ళు ఏవైతే ఉన్నాయో అందరినీ అట్రాక్ట్ చేస్తున్నాయి. ఈ అమ్మాయి అందానికి తగ్గట్టే పేరు కూడా మొనాలిసా. ఇంకా త్వరలో మోడలింగ్ కానీ అలాగే సినిమాలో ఛాన్స్ వచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదు. అంతలా ట్రెండ్ అయ్యి ఫేమస్ అయింది. ఈ ఇయర్లో ఫస్ట్ ఫేమస్ అయిన అమ్మాయి.